నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల హడావిడి కోలాహలం ఉన్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇవాళ ఎవరు ప్రభుత్వం స్థాపించే దిశగా ఇవాళ అడుగులు పడుతున్నాయి. 5 ఫేజ్ల ఎన్నికలు ముగిసింది, ఇక కేవలం 2 ఫేజ్ల ఎన్నిక 6, 7 మాత్రం మిగిలింది. ఈ 6, 7లోనే కొంత గేమ్ చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయనే చర్చ, ఊహాగానాలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో మరి ప్రభుత్వం ఎన్డీఏదా ఇండియా కూటమిదా, ఇదే ఇవాళ ప్రజల మధ్య ఉన్నటువంటి పెద్ద ఆసక్తికరమైనటువంటి చర్చ. ఇట్లాంటి సందర్భాల్లో ఎవరి లెక్కలు వాళ్ళకు ఉన్నాయి. ఓవైపు బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి లెక్కలు బీజేపీ పార్టీ దాన్ని సింపథైజ్ చేసుకుంటుంటే, ఓవైపు Congress పార్టీ ఇండియా కూటమికి సంబంధించినటువంటి సభ్యులు కూడా ఆయా పార్టీలు ఆయా లెక్కలు వేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఏ పార్టీకి ఇండివిజువల్గా ఎన్ని ఫిగర్స్ రావాలి, ఎన్ని సీట్లు రావాల్సినటువంటి అవసరం ఉంది, వాటి మిత్రపక్షాలకి ప్రభుత్వ స్థాపనకు మ్యాజిక్ ఫిగర్ 272 రీచ్ అవ్వాలంటే ఎన్ని సీట్లు రావాల్సినటువంటి అవసరం ఉంది, ఇదే ఇవాళ ప్రజలందరూ వేసుకుంటున్నటువంటి లెక్కలు. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ రెడ్డి సాధారణంగా ఏ వ్యాఖ్య చేసినా దాని వెనకాల పెద్ద అర్థం ఉంటుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఈ మధ్య కాలంలో the print ఏదైతే నేషనల్ ఛానల్ ఉంటుందో దానికి ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో 125 స్థానాల్లో Congress గెలిస్తే ఖచ్చితంగా ప్రభుత్వం మాదే అంటూ కూడా ఆయన చేసినటువంటి స్టేట్మెంట్స్ వెనకాల కొంత మనం గ్రౌండ్ వర్క్ చేసి విశ్లేషిస్తే వాస్తవానికి 125 స్థానాల్లో Congress పార్టీ ఇండివిజువల్గా దేశవ్యాప్తంగా స్కోర్ చేయగలిగితే రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా గేమ్ చేంజ్ అయ్యే అవకాశం ఉందా? ఆటను తారుమారు చేసే సత్తా Congress కు ఉందా? ప్రభుత్వం ఇండియా కూటమి దిశగా స్థాపన దిశగా అడుగులు పడే అవకాశం ఉందా? ఇదే ఇవాళ ప్రజల ముందున్నటువంటి ప్రశ్నలు. ఇట్లాంటి సందర్భాల్లో కొంతమంది సీనియర్ జర్నలిస్టులు, సీనియర్ విశ్లేషకులందరూ కూడా ఇవాళ Congress పార్టీకి 125 కాదు 90 సీట్లు వచ్చినా కూడా స్పష్టంగా బీజేపీ పైన ఇవాళ Congress పార్టీ మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వ స్థాపనకు చేయొచ్చు అనే అంచనాలు వేస్తున్నారు. ఆ లెక్కలు కూడా చెప్తున్నారు. వాస్తవానికి కూడా రేవంత్ రెడ్డి చెప్పినటువంటి 125 స్థానాల్లో Congress వస్తే నిజంగా గేమ్ చేంజ్ అవుతుందా? ఈ 125 స్థానాల ఫిగర్ సరిపోతుందా? అయితే అసలు దీని వెనకాల ఉన్నటువంటి లాజిక్ ఏంటంటే రేవంత్ రెడ్డి ఏ లాజిక్తో మాట్లాడాడు అనేది ఇవాళ ప్రధానంగా మన ముందున్నటువంటి ప్రశ్న. సో ప్రధానంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి 125 లెక్క చూసే ముందు, ఈ రాష్ట్రాల లెక్క చూసే ముందు మీరు కూడా రేవంత్ రెడ్డి చెప్పినటువంటి Congress పార్టీకి 125 స్పష్టంగా వస్తే అధికారం దిశగా అడుగులు పడే అవకాశం ఉంటుందా? రేవంత్ రెడ్డి లెక్క ఏంటి? ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్ని సీట్లు ఎవరెవరికి అవసరం ఉంటుంది, ఎట్లా వచ్చే అవకాశాలు ఉంటాయి? మీరు కూడా మీకున్నటువంటి రాజకీయ అంచనాలని, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి పోల్ మేనేజ్మెంట్ అంచనాలు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి, స్పష్టంగా లైక్ చేయండి.
సో ప్రధానంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి లెక్క చెప్తున్న దాని ప్రకారం చూసుకుంటే లాస్ట్ టైం Congress పార్టీకి వచ్చినటువంటి ఇండివిజువల్గా వచ్చినటువంటి సీట్లు కనుక ఒకసారి చూస్తే 52 స్థానాల్లో Congress పార్టీ అప్పట్లో గెలిచినటువంటి పరిస్థితి. ఇక 2014 విషయం తీసుకుంటే అప్పుడు Congress పార్టీకి 44, బీజేపీకి ఇండివిజువల్గా 282 వచ్చాయి. అప్పట్లో Congress పార్టీ పైన ఉన్నటువంటి యాంటీ ఇంకంబసీ అనుకోండి, అప్పట్లో యూపీఏ మీద ఉన్నటువంటి యాంటీ ఇంకంబసీ కానీ, 2G scam పెద్ద ఎత్తున అప్పట్లో దేశాన్ని కుదిపింది. అనేక ఈక్వేషన్స్, స్థానికంగా ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత, మరోవైపు అవినీతి ఆరోపణలు, ఇట్లా అనేక కారణాల చేత 2014లో ఎన్డీఏ ఘన విజయం సాధించింది, భారీ మెజారిటీ దిశగా కొంత ప్రభుత్వం స్థాపించింది. ఇక 2019 విషయం తీసుకుంటే 303 వచ్చింది బీజేపీకి, దాన్ని మిత్రపక్షాలతో కలుపుకుంటే 352 ఎన్డీఏ కూటమికి వచ్చింది. మరోసారి ప్రభుత్వం స్థాపన దిశగా బీజేపీ అడుగులేసింది, ఎన్డీఏ భారీ మెజారిటీతో 353 స్థానాలతో ప్రభుత్వం స్థాపించింది. కానీ ఇక్కడ 2014కి 19కి Congress ఒకసారి మనం గణనీయంగా వచ్చినటువంటి చేంజ్ చూస్తే 8 సీట్లు వాస్తవానికి Congress పార్టీ 14 ఎన్నికలకి 19 ఎన్నికలకు కూడా కొంత పెరిగినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు Congress పార్టీ ఎందుకు పెరిగింది అనే అంశాలు అప్పట్లో ఆ లెక్కలు పక్కన పెడితే ఇప్పుడు Congress పార్టీకి 8 సీట్లు పెరిగినటువంటి నేపథ్యంలో అది అలా ఉంచితే ఇప్పుడు 543 స్థానాలు మొత్తం పార్లమెంట్ స్థానాలకు గాను 272 మ్యాజిక్ ఫిగర్ రీచ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి 125 వస్తే Congress పార్టీకి ఎలా సరిపోతుంది? అసలు వాస్తవానికి Congress పార్టీ ధీమా ఏంటి, లెక్క ఏంటి, ఎట్లా వీళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉంది? మరి 272 మ్యాజిక్ ఫిగర్ రీచ్ అవ్వాలంటే Congress పార్టీ అంటే అకేలా అంటే 125 Congress పార్టీకి వస్తే మరి మిగతా మిత్రపక్షాలకు ఎన్ని సీట్లు రావాలి? ఇతర మిత్రపక్షాలకు కూడా దాదాపుగా 150 వస్తే తప్ప ప్రభుత్వం వచ్చే అవకాశం లేదు. అట్లాగే ఎవరా 130 150 సీట్లు తెచ్చే పార్టీలు ఏంటి? ఇవాళ ఇండియా కూటమిలో అంత బలంగా ఉన్నటువంటి పార్టీలు, మెయిన్ అలయన్స్గా ఉన్నటువంటి Congress పార్టీతో ఉన్నటువంటి మెయిన్ అలయన్స్ పార్టీలు ఎవరు అని ఒకసారి మనం అనాలిసిస్ చేసుకుంటే బెంగాల్లో ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది అక్కడ టీఎంసీ, మమతా బెనర్జీకి సంబంధించి, ఇక Congress అక్కడ లెఫ్ట్ పార్టీలతో సహా పరస్పరం పోటీ చేసుకుంటున్నప్పటికీ కూడా ఇండియా కూటమిలోనే కొనసాగుతున్నటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి గతంలో అక్కడ 18 స్థానాల్లో వాళ్ళు గెలిచినటువంటి కొంత దాఖలాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు అక్కడ 20 స్థానాలు అంటే మమతా బెనర్జీ 20 స్థానాల్లో బెంగాల్లో గెలిచినప్పటికంటే 100 ఉమ్మడిగా 20 స్థానాల్లో గెలిచినా అక్కడ 20 సీట్లు వేసుకుంటే, ఇక మహారాష్ట్ర విషయం తీసుకుంటే ఇక్కడ ఉద్ధవ్ థాక్రేకి ఆ గ్రూప్కి, మరోవైపు శివసేన సంబంధించినటువంటి గ్రూపు, శరద్ పవార్ ఆ గ్రూప్కి, ఎన్సీపీ గ్రూపులకు కూడా 20 వచ్చిన అంటే చెరి పంచుకొని 20 సీట్లు సాధించిన ఇక్కడే దాదాపుగా 40 స్థానాలు ఆ రెండు రాష్ట్రాల్లోనే ఇండియా కూటమికి స్కోర్ చేస్తున్నటువంటి పరిస్థితి. అట్లాగే ఇక డిఎంకే, పిఎంకే ఓవరాల్గా తీసుకుంటే అక్కడ కూడా వాళ్ళు క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. కేవలం ఒక సీటు మాత్రమే బీజేపీకి రావచ్చు అని అన్న అంచనా వేస్తున్నారు, అది కూడా డౌట్గానే చెప్తున్నారు. కానీ అక్కడ మొత్తం 39 స్థానాల్లో సరాసరి మనం రఫ్గా యావరేజ్గా 35 వేసుకున్నప్పుడు కూడా మొదట ఆ రెండు రాష్ట్రాలు 40, ఇక్కడ ఒక 35, అంటే మొత్తం 75 స్థానాల్లో ఇప్పటికే మిత్రపక్షాలైనటువంటి Congress పార్టీకి 125 + 75 లెక్కేసుకోవాలి. ఇక మెయిన్గా మిగిలింది ఇద్దరే ఇద్దరు. ఇక బీహార్లో తేజస్వి యాదవ్, ఆర్జేడీ, అట్లాగే ఆప్. ఎంత హీనంగా ఈ రెండు కొంత క్వశ్చన్ అక్కడ పోరాటం చేసినా ఇప్పటికే యోగేంద్ర యాదవ్ లాంటి సీనియర్ సెఫాలజిస్టులు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం బీజేపీ పూర్తి స్థాయిలో అక్కడ పడిపోయే అవకాశం ఉంది. బీజేపీ సీట్లు పడిపోయి నితీష్కి ఎదురుగాలు తగులుతోంది. దాని కారణంగా 24 సీట్లకు కూడా బీజేపీ మించే అవకాశాలు లేవు ఆ రాష్ట్రంలో అని చెప్తున్నారు. సో అక్కడ కూడా ఇండియా కూటమికి 20 వచ్చినా 95 స్థానాలు ప్లస్ 20 స్థానాలు వేసుకుంటే ఆప్ పార్టీకి పంజాబ్, హర్యానా, ఢిల్లీలో కలుపుకుంటే 15 సీట్లు వేసుకుంటే మొత్తం ఈ కూటమి మిత్రపక్షాలన్నింటికి కలుపుకుంటే 95 ప్లస్ 15 సీట్లు మొత్తం 110 సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు 110 ప్లస్ 125 వేసుకున్నా కూడా మ్యాజిక్ ఫిగర్ వచ్చే అవకాశాలు లేదు కదా. మరి ఎట్లా 125 లెక్క పక్కాగా ఖచ్చితంగా Congress పార్టీ అధికారం దిశగా ఎట్లా అడుగులు పడుతుంది అంటే చరిత్ర ఖచ్చితంగా తిరగరాసే అవకాశాలు ఉన్నాయనేది కూడా కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే 2004లో Congress పార్టీ బలం అప్పట్లో యూపీఏ ప్రభుత్వం కింద కేవలం 145 మాత్రమే వచ్చాయి. కానీ బీజేపీకి 138 మాత్రమే వచ్చినాయి. కానీ మెజారిటీ లేకున్నప్పటికీ కూడా అప్పట్లో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు దిశగా అప్పట్లో అడుగులు వేసింది. మరోవైపు Congress మిత్రపక్ష బలం 110 నుంచి 120 వచ్చినా కానీ Congress 150 స్కోర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో మెజారిటీ కావాలి అంటే ఖచ్చితంగా అప్పట్లో చరిత్ర తిరగరాసింది Congress పార్టీ కాబట్టి మరి Congress పార్టీకి వస్తున్నటువంటి 120 స్థానాలు సరిపోతాయా? ఎందుకంటే మిత్రపక్ష బలం కూడా కేవలం 110 నుంచి 125 వచ్చినప్పటికీ కూడా ఇవాళ Congress పార్టీ 150 స్కోరు చేస్తే మాత్రమే ఇవాళ కొంత ప్రభుత్వం స్థాపన, కొంత మినిమం మెజారిటీ వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. అయితే ఇవాళ ఎంత చరిత్ర తిరగరాసినప్పటికీ కూడా కొంత మెజారిటీ స్థానాల్లో కొంత Congress పార్టీ 150 టార్గెట్గా పోవాల్సినటువంటి అవసరం ఉందనే అంచనా కూడా చాలామంది జర్నలిస్టులు, విశ్లేషకులు చేస్తున్నారు. ఇక ఇండియా కూటమి అటు ఉంచితే ఇక ఎన్డీఏ విషయం తీసుకుంటే ఇప్పటికే బీజేపీ ఆప్కీ బార్ 400 కీ పార్ అనే నినాదం ప్రధానంగా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లగలిగింది. కానీ అది కొంత మేకపోతు గాంభీర్యంగా చెప్తున్నారు. ఎందుకంటే వాస్తవానికి గ్రౌండ్ రిపోర్ట్స్కి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ ధీమాకి కొంత మ్యాచ్ అవట్లా, ఎక్కడో కొంత సింక్ కుదరట్లా. ఇట్లాంటి సందర్భాల్లో గతంలో 303 మాత్రమే కేవలం బీజేపీకి ఖచ్చితంగా గెలిచినటువంటి స్థానాలు ఉన్నాయి. కానీ అది మాత్రం ఖచ్చితంగా రీటైన్ చేసుకునే అవకాశాలు ఉన్నాయని ఒక అంచనా ప్రధానంగా ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు కానీ లేకుంటే బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు ఇట్లాంటి లెక్కలు చెప్తున్నటువంటి పరిస్థితి. 2019లో కొన్ని రాష్ట్రాలు ప్రధానంగా బీజేపీకి మెజార్టీ స్థానాలు తెచ్చినటువంటి రాష్ట్రాలు దాదాపుగా 12-13 రాష్ట్రాలు ఉన్నాయి. దాంట్లో ఆల్మోస్ట్ ఆ స్ట్రైక్ రేట్ తీసుకుంటే బీజేపీ గత 2019లో 95-92% అక్కడ పీక్స్కి రీచ్ అయినటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ అక్కడ పీక్స్కి రీచ్ అయింది కాబట్టి ఇంకా ముందుకెళ్ళడానికి ఏమీ లేదు. ఇక ఖచ్చితంగా అక్కడ కూడా యాంటీ ఇన్కంబెన్సీ తోటి కొంత ప్రధానంగా అక్కడ కూడా సీట్లు తగ్గే అవకాశాలే ఎక్కువ శాతం ఉంటాయి. ఒకసారి ఆ రాష్ట్రాలు ఏంటి, ఎక్కడెక్కడ దాని ఇంపాక్ట్ ఉంటుంది అనేది కనుక ఒకసారి చూస్తే హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్, గోవా, కర్ణాటక, హర్యానా, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్ర ఇట్లా ఈ రాష్ట్రాల్లో 322 సీట్లకు గాను అప్పట్లో Congress పార్టీ గెలిచింది కేవలం 9 మాత్రమే ఈ రాష్ట్రాల్లో. సో ఇక్కడ కూడా Congress పార్టీ బలంగా పుంజుకునే అవకాశం ఉంటుంది. అక్కడ ఇక్కడ మొత్తం ఎక్కడ కూడా బీజేపీకి మించే అవకాశాలు లేవు. మొత్తం పూర్తి స్థాయిలో తగ్గడమే బీజేపీకి తప్ప ఎక్కడ కూడా గ్రౌండ్ రిపోర్ట్స్ పరంగా కొంత భిన్నంగా కొంత కనిపిస్తుంది. బీజేపీ లెక్క ఆ 4 రాష్ట్రాల్లో కూడా కొంత తారుమారు అయ్యే అవకాశం ఉంది. ఎక్కడెక్కడ అంటే ఆప్ కొంత బలంగా ఉన్నటువంటి చోట హర్యానా, పంజాబ్, ఢిల్లీ ఇట్లాంటి చోట కూడా కొంత ఆప్ పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. స్పష్టంగా అక్కడ బీజేపీ లెక్కలు అంచనాలు తారుమారయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆప్ Congress కలిసి పోటీ చేస్తున్నాయి, అక్కడ ఎక్కువ విజయ అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే ఆప్ అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ తర్వాత బీజేపీ పట్ల పూర్తి స్థాయిలో వ్యతిరేకత పెరిగినటువంటి నేపథ్యంలో కొంత దీని మీద ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని అంచనా ఎక్కువ శాతం వేస్తున్నారు. సో ఇక్కడ మెజార్టీ స్థానాలు బీజేపీకి 1-6 తగ్గినా బీజేపీ ధీమా ఏంటంటే మాకు నాన్ Congress పార్టీల నుంచి కూడా కొన్ని సీట్లు లాక్కునే అవకాశాలు ఉంటాయి కాబట్టి అదే ఇవాళ బీజేపీ ధీమాగా కనిపిస్తుంది. పైగా పెద్దగా Congress పార్టీ దూసుకొచ్చే అవకాశాలు ఏమీ లేవు. ఓవైపు ఏ ఏ పార్టీల నుంచి లాక్కునే అవకాశాలు ఉన్నాయంటే తృణమూల్ Congress కానీ, వైసీపీ కానీ, బీజూ జనతాదళ్ కానీ, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ కానీ, డిఎంకి ఇట్లాంటి పార్టీలతోటి కొంత లాక్కోవచ్చు అనే ధైర్యం బీజేపీ చేస్తుంది. అయితే ఇవాళ వాస్తవానికి ఇండియా కూటమి అధికారంలోకి రావాలంటే 125 తోటే సాధ్యమయ్యే అవకాశం లేదు అనేది కొంతమంది ఎక్కువ శాతం అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే 125 తోటి అట్లాగే మిత్రపక్షాల మీద కొంత డిపెండ్ అయితే స్పష్టంగా మిత్రపక్షాలు కొంత Congress పార్టీ లబ్ధి జరిగినప్పటికి కూడా ఇంకా కొంత ఎక్కువ స్థానాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. అది కాస్త 125 కాస్త 150 లేదంటే 170 ప్లస్కి వెళ్తే ఈజీగా ఆసానీసే ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశాలు ఉంటాయి అనే చర్చ కూడా ఉంది. దీంతో ఇవాళ మహారాష్ట్రలో చూసుకుంటే కనుక అక్కడ బీజేపీకి ఇప్పుడే భారీగా దెబ్బ పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అక్కడ Congress మిత్రపక్షాలు ఏదైతే ఉన్నాయో దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా బీజేపీ మీద స్పష్టంగా పడుతుంది. ఇక బీహార్లో కూడా దెబ్బ పడుతుంది. మరోవైపు కర్ణాటకలో కూడా జేడీఎస్ దెబ్బ మొదటి ఫేజ్లో కాకుండా సెకండ్ ఫేజ్కి ఇంకా ఎక్కువ శాతం బీజేపీ మీద పడింది. ఇక బీజేపీ అండ్ మిత్రపక్షాల కూడా కొంత దెబ్బ భారీగా ఇండియా కూటమి దెబ్బ పడింది ఈ రాష్ట్రాల్లో అంటూ కూడా చెప్తున్నారు. సో ఇక యూపీలో కనీసం 25 స్థానాల్లో కూడా బీజేపీకి నష్టం వాటిల్లింది. ఇక రాజస్థాన్ కానీ మధ్యప్రదేశ్ కానీ ఎలా ఉన్నా తెలంగాణ, కర్ణాటక ఇలా కొన్ని రాష్ట్రాల్లో కూడా Congress పార్టీ భారీగా పుంజుకుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఆ సీట్లన్నీ కనుక కలుపుకుంటే ఖచ్చితంగా Congress పార్టీ 125 కాదు కదా, 150 నుంచి 175 ఖచ్చితంగా రావాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు మిత్రపక్షాల సీట్లు కూడా కలుపుకుంటే దాదాపుగా 150 సీట్లు వాళ్ళకు కూడా వస్తే, వీళ్ళకు 150 వాళ్ళకు 150 వస్తే స్పష్టంగా మెజారిటీ దిశగా ఇండియా కూటమి అధికారం ఫామ్ చేసే అవకాశం ఉంటుంది. రాకపోయినా కనీసం 150 సీట్లు కాకపోయినా కనీసం 115 అయితే మాత్రం మిత్రపక్షాలకు రావాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే కొంత ఏ లెక్కలు చెప్పుకున్నా కొంత అవి కాకి లెక్కలుగానే మిగిలే అవకాశాలే ఎక్కువ శాతం ఉంటాయి. ఇప్పటికే ఏ పార్టీ ధీమా ఆ పార్టీకి ఉంటుంది, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఓటర్ నాడి పట్టుకోవడం అంత ఈజీగా కాదని చెప్పుకోవాలి. కానీ ఈ లెక్కలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్క లెక్క ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఆ లెక్క పక్కా చేసుకోవాలంటే ఖచ్చితంగా కూడా ఓటర్ నాడి పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే అనేక మంది సెఫాలజిస్టులు ఒక్కో రాష్ట్రానికి సంబంధించినటువంటి లెక్క ఒక రకంగా చెప్తున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి లెక్క 125 చెప్తున్నాడు. మరి 125 రేవంత్ రెడ్డి లెక్క చెప్తున్నాడు అంటే ఖచ్చితంగా మిత్రపక్షాల నుంచి ఎక్కువ సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగానే భావించాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే వీళ్ళు కూడా Congress పార్టీ కూడా కొంత ఇతర పార్టీల సంబంధించినటువంటి సీట్లను కూడా కొంత కలుపుకొని బోటాబోటీగా ఇండియా కూటమి పూర్తి స్థాయిలో ప్రభుత్వం స్థాపన దిశగా అడుగులు వేయొచ్చు అని ఒక అంచనా ఉంది. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి లెక్క 125 టార్గెట్ ఖచ్చితంగా రీచ్ అయితే, 125 పక్కా సాధిస్తే, ఎలయన్స్గా ఉన్నటువంటి మిత్రపక్షాలు కూడా కొంత దాదాపుగా 120, 130 స్థానాలు సాధించగలిగితే స్పష్టంగా ఇంకా రిమైనింగ్ కొన్ని స్థానాలు ఇతరత్ర పార్టీల నుంచి కొంత ఏదైతే సంకీర్ణ ప్రభుత్వానికి అవసరమైనటువంటి కొన్ని న్యూట్రల్ పార్టీస్ నుంచి, కూటమిలో లేనటువంటి పార్టీల నుంచి కొంత లాగే అవకాశం ఉంటుంది. లాగే ప్రయత్నం Congress కూడా చేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో కొంత సేఫ్ జోన్లో ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా 150 నుంచి 175 Congress పార్టీ ఫోకస్ చేస్తే స్పష్టంగా మెజారిటీ దిశగా అడుగులు పడే అవకాశం ఉంటుంది. ఇక జూన్ 4న స్పష్టంగా రిజల్ట్స్ ఏ విధంగా ఉంటాయి, ఉత్కంఠకి తెరదించబోతున్నారు ఓటర్లందరూ వేసినటువంటి ఓట్లు లెక్కింపులో స్పష్టంగా ఆ ఫిగర్స్, కౌంట్స్, లెక్కలు తేలే అవకాశాలు ఉన్నాయి. సో మీరు కూడా మొత్తం మీద ఏ కూటమి అంటే రేవంత్ రెడ్డి లెక్క ప్రకారం 125 స్థానాలు వస్తే Congress పార్టీకి లెక్క సరిపోతుందా, ప్రభుత్వం స్థాపించే అవకాశం ఉంటుందా? మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి.